నమస్కారం, JTV న్యూస్కి స్వాగతం.
14వ వార్డులో జోరున ప్రచారం సాగిస్తున్న ఎమ్మెల్యే అభ్యర్థి లక్ష్మీ సాయి ప్రియ, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు కలిసి ప్రచారం చేస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా టిడిపి బీజేపీ ఉమ్మడి కూటమి గెలవబోతుంది, ప్రజలకి న్యాయం చేస్తామని ప్రజలకు తెలియజేస్తున్న లక్ష్మీ సాయి ప్రియ.
సైకిల్ గుర్తు ఓటేయాలి. 4000 పెన్షన్ ఇస్తారు, ఇంటికే పంపిస్తారు పెదాయన. ఓకే అమ్మా, బాగున్నారా అమ్మా? సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయండి.
కురుగొండ్ల లక్ష్మీప్రియ గారి నాయకత్వం, కురుగొండ్ల లక్ష్మీప్రియ గారి నాయకత్వం, కురుగొండ్ల లక్ష్మీప్రియ గారి నాయకత్వం. తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం. Telugu Desam party, Janasena party, Janasena party, BJP party. జై బీజేపీ, జై బీజేపీ, జై జనసేన, జై జనసేన. కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం. Thank you.
రండి రవి అంకుల్.
Kurugonda Lakshmipriya గారి నాయకత్వం, కురుగొండ్ల లక్ష్మీప్రియ గారి నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ.
వార్డులో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నాం. ఇక్కడ నా వెనకాల గవర్నమెంట్ హాస్పిటల్ ఉందండి. అది మా నాన్నగారు అప్పటి నుంచి యాక్చువల్లీ 100 పడకల హాస్పిటల్ చేయాలని అండ్ డయాలసిస్ సెంటర్ పెట్టాలని ఉండే. అది ఖచ్చితంగా ఈ 5 ఇయర్స్ మేము లేం కాబట్టి, ఇప్పుడు వచ్చే 5 ఇయర్స్ మేము ఉంటాం కాబట్టి అది ఖచ్చితంగా చేయిస్తాను. అలాగే లేడీస్కి సెపరేట్ హాస్పిటల్ చేయిస్తానని నా ప్రజలందరికీ చెప్తున్నాను, హామీ ఇస్తున్నా.
మీరు ఒక ఎల్లో ఫీవర్ చూడబోతున్నారు ఇక్కడ. ఖచ్చితంగా అందరూ చాలా పాజిటివ్గా ఉన్నారు. టీడీపీ ప్రభుత్వం రావాలి, అభివృద్ధి జరగాలని. చాలా మంది పిల్లలు చదువుకొని ఉద్యోగాలు లేకుంటున్నారు. సో వాళ్ళందరికీ ఖచ్చితంగా ఉద్యోగాలు కల్పిస్తానని వాళ్ళకి టీడీపీ ప్రభుత్వం పైన నమ్మకం ఉంది కాబట్టి టీడీపీ ప్రభుత్వమే వస్తుంది. మీరందరూ కూడా, మీ ప్రెస్ వాళ్ళందరూ కూడా మీ అంతు సపోర్ట్ మీరు చేస్తే మాకు బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.